బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనలందరినీ కూడా సర్వాధికారి జ్ఞాపకం చేసుకుని శుభము క్షేమం ప్రసాదించి సజీవులుగా ఉంచి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని మనందరికీ సర్వాధికారి అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరి జీవితాలకు ఒక శ్రేష్టమైనటువంటి సంగతిని దేవుడు ఈ శుభదినాన మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఏంటంటే, భూమి మీద బ్రతుకుతున్నప్పుడు ఇంట్లో ఉన్న, పొలంలో ఉన్న, జాబ్లో ఉన్న, బిజినెస్లో ఉన్న దేనికైనా మనం సిద్ధపడుతూ ఉంటాం ప్రియులారా. ఏ పని చేయాలన్నా మనం సిద్ధపడుతూ ఉంటాం. ఆ సిద్ధపాటుకు సరిపడినట్టుగా ఇంట్లో ఉన్నప్పుడు ఇంటి పని కోసం సిద్ధపడుతూ ఉంటాం, పొలం వెళ్ళినప్పుడు పొలం పని కోసం సిద్ధపడుతూ ఉంటాం, జాబ్కి వెళితే దానికి సంబంధించినటువంటి పనుల కోసం మనం సిద్ధపడుతూ ఉంటాం, బిజినెస్ కోసం బయలుదేరినప్పుడు దాని కొరకు మనం సిద్ధపడుతూ ఉంటాం ప్రియులారా. అలాగనే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం మనం దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడవలసి ఉన్నది, ప్రార్థించడానికి సిద్ధపడవలసి ఉన్నది, స్తుతించటానికి సిద్ధపడవలసి ఉన్నది, అలాగే ప్రకటించటానికి సిద్ధపడవలసి ఉన్నది, అలాగే దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడవలసి ఉన్నది అని దేవుడు ఆయన లేఖనం ద్వారా మనకు తెలియజేయటకై ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం అరవై ఒకటవ వచనంలో శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉన్నది. మీ హృదయము మీ దేవుడైన యెహోవా విషయమై సర్వసిద్ధముగా ఉండునుగాక. మీ హృదయము మీ దేవుడైన యెహోవా విషయమై సర్వసిద్ధముగా ఉండునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తులు ప్రభుని నమ్మినటువంటి బిడ్డలకు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలమైన మనందరికీ ఈ చక్కని మాట దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏంటంటే, మన హృదయము దేవుని విషయమై, మన కోసం ప్రాణం పెట్టినటువంటి ప్రాణనాథుని కొరకై, మన కోసం భూలోకానికి దిగివచ్చినటువంటి రక్షకుని కొరకై, మనల్ని దీవించినటువంటి దేవుని కొరకై, మనల్ని స్వస్థపరిచినటువంటి దేవుని కొరకై, మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తున్నటువంటి దేవుని కొరకై సర్వసిద్ధముగా మనం ఉండవలసి ఉన్నదట. ఒక విషయంలో కాదు ప్రియులారా, అన్ని విషయములలో సిద్ధముగా మనం ఉండవలసి ఉన్నదని దేవుడు ఈ లేఖనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. భక్తులు దేవుని సన్నిధిలో చేరినటువంటి తన ప్రియబిడ్డలకు దైవజనులు, ప్రవక్తలు, పెద్దలు, అధికారులు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నారు. ఇక్కడ పెద్దలని, రాజులని, అధికారులని తేడా లేదు ప్రియులారా. అందరూ కూడా దేవుని విషయమై సర్వసిద్ధముగా ఉండాలని దేవుడు భక్తుల ద్వారా ఈ మాట మనకు తెలియజేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని కొరకు సర్వసిద్ధముగా ఉందముగాక. ప్రార్థన విషయంలోనూ, దేవుని సన్నిధికి వెళ్ళే విషయంలోనూ, ప్రకటించే విషయంలో, పాడే విషయంలో, దేవుని సన్నిధిలో పరిచర్య చేసే విషయంలో, దేవునికి అర్పణిచ్చే విషయంలో, దేవుని కోసం ప్రార్థించి ఉపవాసముండి కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో గోజాడే విషయంలో దేవుని కొరకు మనం ప్రయాసపడే వారముగా ఉండాలని, సిద్ధముగా ఉండాలని, యుద్ధమునకు సిద్ధపడ్డ వీరుల వలె ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన చాలా మంది దేవుని సన్నిధికి రావడానికి ఇంకా నేను సిద్ధపడలేదు, ప్రార్థించలేను, ప్రకటించలేను, పాడలేను, దేవునికి అర్పణివ్వలేను, దేవుని ఎదుట సాక్ష్యం పలకలేను, నేను ఇంకా సిద్ధపడలేదు అన్నట్టుగా ఉంటారు ప్రియులారా. ఉదాహరణకు బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలను మనం చూస్తే, బుద్ధి లేని కన్యకలు లోకం విషయంలో అన్ని విషయాల్లో సిద్ధంగా ఉన్నారు. దేవుని విషయానికి వచ్చేసరికి వెనకంజ వేస్తూ ఉన్నారు ప్రియులారా. అందుకని భక్తులు మీరు దేవుని విషయంలో సర్వసిద్ధముగా ఉండాలని ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైనటువంటి మనమందరము ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, సర్వాధికారి మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం అరవై ఒకటో వచనంలో భక్తుడైనటువంటి సొలొమోను మహారాజు తన ప్రజలకు ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు. సర్వసిద్ధముగా మీరు దేవుని విషయంలో ఉండాలని. ఆ మాట ప్రకారమే బుద్ధి లేని కన్యకలు లోకం విషయం సిద్ధపడుతూ ఉంటే, బుద్ధిగల కన్యకలు దేవుని విషయమై సర్వసిద్ధముగా ఉన్నారు. దేవుణ్ణి ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నారు ప్రియులారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని విషయానికి వచ్చేసరికి వెనకంజ వేయకుండా దేవుని సన్నిధిలో ఏదైనా ఒక మీటింగ్ జరుగుతుందంటే, ఒక ఉపవాస ప్రార్థన జరుగుతుందంటే, ఆల్ నైట్ ప్రేయర్ జరుగుతుందంటే, ఇంకేదైనా ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారంటే, దేవుని కోసం ఏదైనా పని చేయవలసి ఉన్నదనంటే సిద్ధముగా ఉండే వారంగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఏ విషయంలో నువ్వు సిద్ధంగా ఉంటున్నావు? లోకం విషయం సిద్ధంగా ఉంటున్నావా లేక దేవుని విషయంలో సిద్ధంగా ఉంటున్నావు? నిన్ను నీవు పరీక్షించుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరి మాటలు వింటున్న మనందరం కూడా దేవుని కొరకు సిద్ధపడదుం గాక, ప్రార్థన కొరకు సిద్ధపడదుం గాక, ఉపవాసం ఉండడానికి సిద్ధపడదుం గాక, సాక్ష్యం పలుకుటకు సిద్ధముగా ఉందము గాక, దేవుని కొరకు త్యాగపూరితమైన అర్పణలు ఇవ్వడానికి మనల్ని మనం దేవునికి సమర్పించుకోవటానికి సిద్ధముగా ఉందముగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. యేసుక్రీస్తు నామములో మమ్మల్నందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నారు, కరుణా కటాక్షం చూపించారు, అద్భుతమైన ఆనవాలను మీరు కనపరిచారు. కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు. మీరిచ్చిన లేఖన భాగం ప్రకారం తండ్రి, భక్తుడైనటువంటి సొలొమోను మహారాజు తన ప్రజలతో తండ్రి, మీ దేవుడైన యెహోవా విషయమై మీరు సర్వసిద్ధముగా ఉందురుగాక అని పలికినట్టుగా మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా మీ విషయమై సర్వసిద్ధముగా ఉందురుగాక, పాపం నుండి విడుదల పొందుదురుగాక, పరిశుద్ధమైన నీతి మార్గమును మీ బిడ్డలు అనుసరించుదురుగాక, మీకోసం మీ బిడ్డలు సిద్ధపడినటువంటి యుద్ధమునకు సిద్ధపడిన వీరుల వరే ఉందురుగాక, బుద్ధిగల కన్యకలను పోలి ఉందురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు సమృద్ధిగా ప్రసాదించి మేలుతో బిడ్డలను తృప్తిపరిచి రాకపోకల్లో తోడుంచమని, అలాగూ విద్యాబుద్ధుల్లో సహాయం చేయమని ఆ తండ్రి వారికి ఉన్నటువంటి ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ గద్దిస్తున్నాను. అన్ని రిపోర్ట్స్ నార్మల్ వచ్చునుగాక. మీకు స్తోత్రాలు. అలాగూ వారి వివాహ విషయంలో, సంతాన విషయంలో, జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, బిజినెస్లో తండ్రి అన్ని విషయంలో మీ బిడ్డలు దీవించబడి మీకు ఇష్టల యోగ్యులై జీవించుదురుగాక. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదము సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.